ఒకరోజు బంగారం ఇనుముని ఇలా అడిగిందంట, చూడు నన్ను చూడు, సుత్తితో కొడతారు, నేను ఎంత అందంగా తయారవుతానో అని బంగారం ఇనుముతో అన్నదంట. మరి నువ్వెందుకు, నిన్ను కూడా అదే సుత్తితో కదా కొట్టేది, నువ్వెందుకు అంత గట్టి గట్టిగా సౌండ్ చేస్తూ ఉంటావు? నన్ను కొట్టినప్పుడు నేను సైలెంట్గా ఉన్నాను కదా, నువ్వు కూడా అంతే ఉండొచ్చు కదా అనని బంగారం ఇనుముని అన్నదంట. అప్పుడు ఏడుస్తూ ఇనుము బంగారంతో ఇలా చెప్పిందంట, నిన్ను ఎక్కడైతే కాలుస్తారో నన్ను కూడా అక్కడే కాలుస్తారు, నిన్ను కూడా సుత్తితోనే కొడతారు, నన్ను కూడా సుత్తితోనే కొడతారు. నిన్ను కొట్టేది ఇనుప సుత్తితో, ఇనుప సుత్తితో కొట్టినప్పుడు బంగారం అనేది సౌండ్ రాదు, నన్ను కొట్టేది కూడా ఇనుప సుత్తి అని ఏడుస్తూ చెప్పిందంట. ఇద్దరినీ ఒకే సుత్తితో కొట్టినప్పుడు నువ్వెందుకు ఏడుస్తూ సౌండ్లు చేస్తావు నేను చేయనప్పుడు అనని బంగారం రివర్స్ అడిగిందంట ఇనుముని. ఇనుము ఏడవడం ఆపేసి బంగారంతో అన్నదంట, నిన్ను నీ వాళ్ళు కాదు కదా కొట్టేది, బంగారాన్ని ఇనుముతో కొడుతున్నారు, కానీ నన్ను అలా కాదు, నన్ను నా వాళ్లే కొడుతున్నారు. అంటే ఇనుముని ఇనుముతో కొట్టినప్పుడు మాత్రమే సౌండ్ వస్తుంది, పరాయి వాళ్ళు కొట్టిన దెబ్బ కంటే సొంత వాళ్ళు కొట్టిన దెబ్బ చాలా ఘోరంగా ఉంటుంది, బాధగా ఉంటుంది అని ఇనుము బంగారంతో చెప్పిందంట.